అహ్మదాబాద్లోని సర్దార్ధామ్ ఫేజ్ 2 కన్యా చిత్రాలయ నిర్మాణానికి ప్రధాని నరేంద్ర మోదీ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ప్రజలను ఉద్దేశించి ప్రసంగించిన ఆయన యువత సాధికారత, విద్యా అవకాశాల విస్తరణ, సమాజ అభివృద్ధి దిశగా ఇది మరో కీలకమైన అడుగు అని అన్నారు. గుజరాత్ అభివృద్ధికి సర్దార్ధామ్ ప్రాజెక్టు ప్రధాన బలంగా నిలుస్తుందని ప్రధాని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. బీహార్లో కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ చేపట్టిన ఓట్ చోర్ యాత్రలో ఓ ఊహించని ఘటన చోటు చేసుకుంది. బైక్పై వెళ్తున్న రాహుల్ గాంధీకి ఒక్కసారిగా ఒక యువకుడు దగ్గరికి వచ్చి ముద్దు పెట్టాడు. ఈ పరిణామంతో భద్రతా సిబ్బంది ఒక్కసారిగా షాక్కు గురై వెంటనే ఆ యువకుడిని పక్కకు లాగి కొట్టారు. అయితే రాహుల్ గాంధీ మాత్రం బైక్ ఆపకుండా యాత్రను కొనసాగించారు. ఈ ఘటన పూర్నియా జిల్లాలో ఆదివారం చోటు చేసుకోగా వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. రిపబ్లికన్ నాయకురాలు నిక్కీ హేలీ ఇండియా, అమెరికా దేశాలు తిరిగి కలిసి పనిచేసి సంబంధాలను బలోపేతం చేసుకోవాలని ఆమె సూచించారు. భారత్, అమెరికా ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశాలు కావడంతో సమస్యలను స్నేహపూర్వకంగా పరిష్కరించుకోవడం అవసరమని ఆమె స్పష్టం చేశారు. నిక్కీ హేలీ భారత సంతతికి చెందిన ప్రముఖ అమెరికన్ రాజకీయ నాయకురాలు. ట్రంప్ హయాంలో కేబినెట్ స్థాయిలో పనిచేసిన తొలి భారతీయ అమెరికన్ మహిళగానే గుర్తింపు పొందారు. హైదరాబాద్లో నిర్వహించిన బయోడిజైన్ ఇన్నోవేషన్ సమ్మిట్ 2025లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా Innovating for Bharat the biodesign blue ప్రింట్ను ఆవిష్కరించారు. రాష్ట్రం లైఫ్ సైన్సెస్కు కేంద్రంగా మారిందని, తెలంగాణ రైజింగ్ 2047 ప్రయాణాన్ని ప్రారంభించామని చెప్పారు. 2034 నాటికి రాష్ట్రాన్ని 1 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా, 2047 నాటికి 3 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దడమే లక్ష్యమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. హైదరాబాద్ మియాపూర్లో బీఆర్ఎస్ సమావేశంలో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. ఉప ఎన్నికల భయంతోనే ఎమ్మెల్యేలు పార్టీలు మారుతున్నారని ఎద్దేవా చేస్తూ నిజంగా ప్రజాదరణ ఉంటే కాంగ్రెస్ టికెట్పై గెలవాలని సవాల్ విసిరారు. 20 నెలల పాలనలో సీఎం రేవంత్ రెడ్డి కేసీఆర్, కేటీఆర్లపై కేసులు పెట్టడం తప్ప మరేమీ చేయలేదని విమర్శించారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మడతపెట్టి కొట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయని కేటీఆర్ వ్యాఖ్యానించారు. సిపిఐ జాతీయ మాజీ ప్రధాన కార్యదర్శి సురవరం సుధాకర్ రెడ్డి భౌతిక కాయానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నివాళులర్పించారు. హిమాయత్ నగర్లోని సిపిఐ కార్యాలయంలో పుష్పగుచ్చం ఉంచి నివాళులర్పించిన అనంతరం సురవరం సేవలను గుర్తు చేసుకున్నారు. తనతో ఆయనకు సుదీర్ఘ స్నేహం ఉందని, తాను చేపట్టిన పనులను ఎప్పుడూ అభినందించి ప్రోత్సహించేవారని చంద్రబాబు పేర్కొన్నారు. సురవరం మృతి సిపిఐకే కాక దేశానికి తీరని లోటని పేర్కొంటూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థించారు. అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ నివాసాన్ని ముట్టడి చేసేందుకు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు సిద్ధమయ్యారనే సమాచారంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. ఆదివారం ఎమ్మెల్యే నివాసం వద్ద భారీగా పోలీసులు మోహరించి పరిసరాల్లో బందోబస్తు ఏర్పాటు చేశారు. గుత్తి సమీపంలోని జాతీయ రహదారిపైకి చేరుకున్న అభిమానులను పోలీసులు అడ్డుకున్నారు. ఎమ్మెల్యే వెంటనే జూనియర్ ఎన్టీఆర్కు బహిరంగ క్షమాపణలు చెప్పాలని వారు డిమాండ్ చేస్తూ ఆందోళన చేశారు.
మేడిపల్లి బాలాజీ హిల్స్లో దారుణం జరిగింది. గర్భిణి అయిన భార్య స్వాతిని భర్త మహేందర్ రెడ్డి క్రూరంగా హత్య చేశాడు. ఆమె మృతదేహాన్ని ముక్కలు ముక్కలు చేసి తల, చేతులు, కాళ్ళు వేరు చేసి 3 సార్లు వెళ్లి మూసీ నదిలో పడేశాడని డీసీపీ పద్మజారెడ్డి తెలిపారు. దంపతుల మధ్య తరచూ గొడవలు జరిగేవని, ఇదే కారణంగా పథకం ప్రకారం ఈ హత్య జరిగిందని చెప్పారు. ఆధారాలు సేకరించిన పోలీసులు మహేందర్ రెడ్డిని అరెస్ట్ చేసి డిఎన్ఏ పరీక్షల ద్వారా మృతదేహాన్ని ధృవీకరించనున్నట్లు తెలిపారు. ఏప్రిల్ 2025లో దేశంలోని అత్యున్నత పౌర పురస్కారాలలో ఒకటైన పద్మభూషణ్ అందుకున్న నందమూరి బాలకృష్ణకు మరో అరుదైన గౌరవం దక్కింది. 50 ఏళ్ల సినీ ప్రయాణాన్ని స్మరించుకుంటూ World Book of Records London gold ఎడిషన్లో ఆయనకు చోటు కల్పించింది. సినీ రంగంలో అద్భుతమైన ప్రస్థానం కొనసాగించడమే కాకుండా Basavatarakam Indo American Cancer Hospital మరియు రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చైర్మన్గా 15 ఏళ్లుగా ఆయన చేసిన సేవలను కూడా ఈ సత్కారం గుర్తించింది. ప్రస్తుతం బాలకృష్ణ అఖండ 2 తాండవ చిత్రం షూటింగ్లో బిజీగా ఉండగా గోపీచంద్ మలినేని దర్శకత్వంలో మరో సినిమా కూడా చేయబోతున్నారు. ఆయన రాబోయే ప్రాజెక్టులపై అభిమానుల్లో ఆసక్తి పెరుగుతోంది.